Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న బ్రహ్మముడి సీరియల్ తెలుగు ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుంటుందో అందరికీ తెలిసిందే. ఇక ఈ సీరియల్లో రాజ్ పాత్రలో manas నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై రెండున manas శ్రీజల వివాహం ఎంతో గ్రాండ్ గా జరిగింది. అయితే తాజాగా గుడ్ న్యూస్ ను అభిమానులతో పంచుకున్నారు manas. manas తండ్రి కాబోతున్నట్టు అతని ఫ్యాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఓ ఫోటోను వైరల్ చేస్తున్నారు. అయితే manas శ్రీజ దంపతులు తల్లిదండ్రులు కాబోతున్నారు. తాజాగా సీమంత వేడుక కూడా ఎంతో గ్రాండ్ గా జరిగింది. దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయగా అవి కాస్త వైరల్ అవుతున్నాయి. ఇక ఈ పిక్ చూసిన అభిమానులు కూడా కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. జూనియర్ manas రాబోతున్నారు అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే సీరియల్ తోనే కాకుండా వెండితెరపై కూడా ఇక manas విషయానికి వస్తే బాలనటుడుగా సినీ ఇండస్ట్రీకి పరిచయమైన manas ఇక ఆ తర్వాత వెండితెరపై కూడా మెరిశారు. ఇక బుల్లితెరపై తన జోరును కొనసాగిస్తున్నారు. ఇటు సీరియల్లో నటిస్తూనే Bigg Boss Telugu reality show Bigg Boss లోకి కూడా అడుగుపెట్టి మరింత క్రేజ్ ను సొంతం చేసుకున్నారు. బ్రహ్మముడి సీరియల్లో నటిస్తూ తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నారు. మరి ఇలాగే manas తన జీవితంలో మరిన్ని సక్సెస్ అందుకోవాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.